Praise the Lord, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుంచి నిర్గమకాండము 33వ అధ్యాయము 16వ వచనం మనం చదివినట్లయితే మోషే ప్రభుతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభువా, నీ కటాక్షం మాకు కావాలి, నీ కటాక్షం మాతో ఉన్నదని మేము అనుకొని ముందుకెళ్ళాలంటే నీవు మాతో రావాలి, మమ్మల్ని నడిపించాలి, నీ సన్నిధి మాతో ఉండాలని మాట్లాడుతున్నట్టుగా చూస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభు కటాక్షము, ప్రభు కరుణ, ప్రభు యొక్క దయ, ప్రభు యొక్క ప్రేమ మన మీద కుమ్మరించబడాలంటే, ఆయన మనతో రావాలంటే, ఆయన ఆశీర్వాదము మనతో ఉంటే ఏ సమస్య అయినా అరణ్యములో ఉన్నటువంటి ఆ ఇశ్రాయేలు ప్రజలను ప్రభు కటాక్షం చేత నడిపించాడు. ఈరోజు ఏ ఇబ్బందుల్లో, ఏ ఇరుకులో, ఏ శాపములో, ఏ పాపములో కొట్టుమిట్టాడుతున్న ప్రజలందరినీ కూడా నడిపించగలిగినటువంటి సమర్థుడు, శక్తిమంతుడు నీవు నేను ఆరాధిస్తున్న దేవుడు. ఆయన కటాక్షము కొరకు కనిపెడదాం. అమెరికా దేశంలో ఏజీ చర్చ్ పాస్టర్ ఇలా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. He prayed many years, I need more Lord అని ప్రార్థన చేస్తున్నాడు. దేవా, నాకు ఎక్కువ కావాలి, సంఘం ఎక్కువ కావాలి, ప్రజలు ఎక్కువగా మారు మనసు పొందాలని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఒకరోజు ఆయన ప్రార్థనకు జవాబు లభించింది. ప్రభు కటాక్షం ఆయన మీద పడింది. ఆయన యొక్క సంఘము 25 లక్షలుగా మారిపోయింది. హల్లెలూయా. ఆ ఆరాధనకు ఒకరోజు ముందే ప్రజలందరూ వచ్చి లైన్లో నిలబడతారంట ఆరాధనలో పాల్గొనటానికి. అంత గొప్పగా దేవుడు ఆశీర్వదించాడు, అంత గొప్పగా దేవుడు దీవించాడు. నీవు ఆశపడితే, నీవు ఆయన కరుణ కావాలని, కటాక్షము కావాలని కోరుకుంటే ఖచ్చితంగా ప్రభు చేయగల సమర్థుడు. God can do all things. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. Nothing is impossible for God. We have hungry, we have hungry. మనం ఆకలి కలిగి ఉండాలి ప్రభు కొరకు. ప్రభువా, ఎదిగో నాయన, నీ కటాక్షం నాకు కావాలి. మోషేను నడిపించిన దేవుడవు, ఇశ్రాయేలు ప్రజలు నడిపించిన దేవుడవు, ఈరోజు నీవు నన్ను నడిపించాలి, నీవు నన్ను పోషించాలి. ఈ సమస్యలో నుంచి, ఈ ఇబ్బందుల్లో నుంచి నన్ను లేవనెత్తాలి. ఇదిగో ఈ పాపములో, ఈ వ్యసనముతో కొట్టుమిట్టాడుతూ ఉన్నాను, ఈ అంధకారంలో కూరుకొని పోయి ఉన్నాను. ఇదిగో నా బ్రతుకులో వెలుగు లేదు, నీవే వెలుగుగా రా ప్రభువా అని ప్రార్థన చేయాలి. మోషే ప్రార్థన చేశాడు, ఈ ప్రజలు నడిపించే జ్ఞానం నాకు కావాలి ప్రభువా, ఇదిగో నీ కటాక్షం నా మీద ఉండాలి ప్రభువా, ఇదిగో నీ కటాక్షము మా ప్రజల మీద ఉండాలి ప్రభువా అని మోషే ప్రార్థించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మనం ప్రార్థన చేయాలి. ఏజీ చర్చ్ పాస్టర్ ప్రార్థించాడు, I need more Lord, నీకు ఎక్కువ కావాలని ప్రార్థన చేయి. జ్ఞానం కావాలా, ఆరోగ్యం.